Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది సాధనాల వెంకటస్వామి నాయుడు. వార్తల్లోని ముఖ్యాంశాలు. నేడు ఏడు రాష్ట్రాల్లోని పదమూడు అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగాయి. పాలస్తీనియన్లకు ఆశ్రయం ఇస్తున్న పాఠశాలపై ఇజ్రాయెల్ వైమానిక దాడి, ఇరవై ఐదు మంది మృతి. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళ భరణానికి అర్హులేనని సుప్రీంకోర్టు తీర్పు. ప్రజావాణి కార్యక్రమానికి పోటెత్తిన అర్జీదారులు. నల్లమల నుంచి చెంచుల తరలింపు, పునరావాసంపై పట్టించుకోని ప్రభుత్వాలు. రాబోయే కాలంలో మరింత బలపడనున్న భారత్ ఆస్ట్రియా స్నేహబంధం. అల్పాహారంలో బల్లి, ముప్పై ఐదు మంది విద్యార్థులకు అస్వస్థత. లోక్సభ ఎన్నికలు ముగిసిన కొద్ది రోజులకే ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి అసెంబ్లీ స్థానాలకు జరుగుతున్న ఉప ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాయి. బీహార్ ఒకటి, పశ్చిమ బెంగాల్లో నాలుగు, ఉత్తరాఖండ్లో రెండు, మధ్యప్రదేశ్లో ఒకటి, పంజాబ్లో ఒకటి, తమిళనాడులో ఒకటి, హిమాచల్ ప్రదేశ్లో మూడు స్థానాలకు నేడు పోలింగ్ జరిగింది. కీలక స్థానాల్లో బీహార్ నుంచి హిమాచల్ వరకు పోలింగ్ జరుగుతుండటంతో ఉత్కంఠ నెలకొంది. ఎవరు గెలుస్తారా అని ఆసక్తిని ప్రజలు కనబరుస్తున్నారు. ముఖ్యంగా మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలోని అమరవాడ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక కూడా జరుగుతోంది. మధ్యప్రదేశ్లో కొన్ని వారాల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలోని అన్ని లోక్సభ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. ఇప్పుడు ఈ ఉప ఎన్నికపై అందరిలో ఆసక్తి నెలకొంది. పశ్చిమ బెంగాల్లో నాలుగు స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో టీఎంసీ ఎమ్మెల్యే సాధన్ పాండే మరణం కారణంగా మణిక్తలా ఉప ఎన్నిక జరుగుతుంది. రాయ్గంజ్, రణఘాట్ సౌత్, బాగ్దా నియోజకవర్గాలకు కూడా ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. పశ్చిమ బెంగాల్లో అధికార తృణమూల్ కాంగ్రెస్, మరోవైపు బీజేపీ ఆధిక్యాన్ని కొనసాగించాలని చూస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్లోని డెహ్రా, హమీర్పూర్, నలాగఢ్ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. జూలై పదమూడున ఈ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు జరగనుంది. దక్షిణ గాజా స్ట్రిప్లోని ఖాన్ యూనిస్ నగరంలోని పాఠశాలను లక్ష్యంగా చేసుకున్న ఇజ్రాయెల్ వైమానిక దాడిలో కనీసం ఇరవై ఐదు మంది పాలస్తీనియన్లు మరణించారు. మరికొంతమంది గాయపడినట్లు పాలస్తీనా వర్గాలు తెలిపాయి.
ఖాన్ యూనిస్కు తూర్పున ఉన్న అబాసన్ అల్ కబీరా పట్టణంలో వందలాది మంది నిరాశ్రయులైన ఆల్ అవదా స్కూల్ గేటుపై ఇజ్రాయెల్ విమానాలు క్షిపణిని ప్రయోగించాయని భద్రతా వర్గాలు మంగళవారం జిన్హువా వార్తా సంస్థకు తెలిపాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఫేస్బుక్లో పాలస్తీనా కార్యకర్తలు పంచుకున్న వీడియోలలో డజన్ల కొద్దీ మృతదేహాలు నేలపై పడి ఉన్నాయని, మరికొందరు రక్తం ఓడుతున్నారని జిన్హువా వార్తా సంస్థ నివేదించింది. ఇజ్రాయెల్ వైమానిక దాడిలో మహిళలు, పిల్లలు సహా కనీసం ఇరవై ఐదు మంది మరణించారు. వివిధ స్థాయిలలో డజన్ల కొద్దీ గాయపడినట్లు వైద్య వర్గాలు తెలిపాయి. ఈ ప్రాంతంలో నిర్వాసితులైన వారి సంఖ్య అధికంగా ఉండడం వల్ల బాధితుల సంఖ్య మరింత పెరుగుతుందని ఆ వర్గాలు జిన్హువాకు తెలిపాయి. ఈ ఘటనపై ఇజ్రాయెల్ సైన్యం నుంచి ఎలాంటి తక్షణ వ్యాఖ్య లేదు. ముస్లిం మహిళలకు భరణం విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సెక్షన్ నూట ఇరవై ఐదు ప్రకారం ముస్లిం మహిళ తన భర్త నుండి భరణం పొందేందుకు అర్హులని అత్యున్నత న్యాయస్థానం పేర్కొంది. సెక్షన్ నూట ఇరవై ఐదు సిఆర్పిసి ప్రకారం విడాకులు తీసుకున్న తన భార్యకు భరణం చెల్లించాలంటూ ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ ఓ ముస్లిం వ్యక్తి అపెక్స్ కోర్టులో పిటిషన్ వేశారు. దీనిని justice B V Nagarathna, justice Augustine George మసిహ్లతో కూడిన ధర్మాసనం కొట్టివేసింది. విడాకుల తర్వాత తమ భర్త నుంచి వారు భరణం కోరవచ్చని తీర్పునిచ్చింది. దరఖాస్తు పెండింగ్లో ఉన్న సమయంలో మహిళ విడాకులు తీసుకుంటే ఆమె రెండు వేల పంతొమ్మిది చట్టాన్ని ఆశ్రయించవచ్చని కూడా బెంచ్ తీర్పు చెప్పింది. రెండు వేల పంతొమ్మిది చట్టం సెక్షన్ నూట ఇరవై ఐదు సిఆర్పిసి కింద పరిహారం అందిస్తుంది. సెక్యులర్ చట్టంపై ముస్లిం మహిళల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రబలంగా ఉండదని ధర్మాసనం పేర్కొంది. సెక్షన్ నూట ఇరవై ఐదు సిఆర్పిసి వివాహిత మహిళలందరికీ మాత్రమే కాకుండా మిగతా మహిళలందరికీ వర్తిస్తుందని నిర్ధారించడంతో మేము క్రిమినల్ అప్పీల్ను తోసిపుచ్చుతున్నాము అని జస్టిస్ నాగరత్న పేర్కొన్నారు. నేటి విచారణ సందర్భంగా భారతీయ వివాహితుడు ఆర్థికంగా స్వతంత్రంగా లేని తన భార్యకు అందుబాటులో ఉండాలనే వాస్తవాన్ని తప్పనిసరిగా తెలుసుకోవాలని ధర్మాసనం పేర్కొంది. స్వతహాగా ఇలాంటి ప్రయత్నాలు చేసే భారతీయుణ్ణి తప్పక గుర్తించాలని పేర్కొంది. తన మాజీ భార్యకు పదివేలు మధ్యంతర భరణం చెల్లించాలన్న తెలంగాణ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఓ వ్యక్తి వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు ఈ తీర్పు చెప్పింది. తెలంగాణలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణి నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో ప్రజలు నేరుగా ముఖ్యమంత్రితో సహా అధికారులను కలుసుకుని తమ బాధలను తెలియజేయవచ్చు. కాగా నిన్న హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఇందులో మొత్తం ఆరు వందల పద్దెనిమిది అర్జీలు సమర్పించారు.
వీటిలో అనేక ప్రభుత్వ శాఖల్లో వివిధ సమస్యలపై అర్జీలు స్వీకరించారు. తెలంగాణ రెవెన్యూ శాఖలో నూట అరవై మూడు అర్జీలు రాగా పౌర సరఫరా శాఖలో ఎనభై తొమ్మిది అర్జీలు నమోదయ్యాయి. అదేవిధంగా విద్యుత్ శాఖలో యాభై ఆరు, గృహ నిర్మాణం అరవై మూడు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ముప్పై ఆరు, ఇతర శాఖలు రెండు వందల పదకొండు సమస్యలపై దరఖాస్తులు ఇచ్చారు. జూలై రెండున జరిగిన కార్యక్రమంలో మొత్తం ఆరు వందల ఒకటి అర్జీలు వచ్చాయి. ప్రజావాణి కార్యక్రమంలో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి ప్రజలతో మమేకమయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి సమస్యలను వివరించి వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వలసలు మనుషులకు జంతువులకు కొత్త కాదు. అయితే నల్లమల అడవుల్లో నివసించే ఆదివాసీ చెంచు తెగలు చాలా కాలంగా అక్కడే నివసిస్తున్నారు. తొంభైవ దశకం చివరిలో నక్సల్స్ వ్యతిరేక కార్యకలాపాల సమయంలో ఈ ఆదివాసీల్లో కొందరికి పునరావాసం పేరిట అక్కడి నుంచి మైదాన ప్రాంతాలకు తరలించారు. అయితే మళ్లీ ఆ కసరత్తు జరిగితే చెంచుల జీవితాలు ఎలా ఉంటాయో అప్పట్లో పునరావాసం పొందిన వారిని పరిశీలిస్తే తెలుస్తుంది. అప్పట్లో పోలీసులు నక్సల్స్ మధ్య జరిగిన పోరాటంలో తమ ప్రాణాలను కాపాడుకోవడానికి చెంచులు అడవుల నుండి బయటికి పరుగులు తీశారు. తప్పించుకునే క్రమంలో పలువురు చనిపోయారు. మాలో కొందరు ఇక్కడికి చేరుకుని ఆశ్రయం పొందగలిగామని ఆమ్రాబాద్కు మఖాం మార్చిన చెంచు అంజయ్య మీడియాతో అన్నారు. కొల్లంపెంటకు చెందిన దాదాపు ముప్పై ఐదు కుటుంబాలతో పాటు అతడు ఆమ్రాబాద్ మండల కేంద్రానికి బలవంతంగా మారాల్సి వచ్చింది. అయితే వారికి ఎలాంటి పునరావాస ప్యాకేజీ ఇవ్వలేదు. ఆమ్రాబాద్ గ్రామస్తులు వారికి కొంత భూమి చూపించి ఇళ్లు నిర్మించుకోమన్నారు. వారికి పునరావాసం కల్పించేందుకు ప్రభుత్వ పథకాలేవీ లేవు. తాత్కాలికంగా గుడిసెలు వేసుకుని ఆరు బయట మలమూత్ర విసర్జన చేసి చుట్టూ పాత చీరలతో దడి ఏర్పాటు చేసుకుని బహిరంగ స్నానపు గదుల్లో స్నానాలు చేశారు. ఇప్పటికీ ఇలాంటి పరిస్థితుల్లోనే వీరంతా జీవిస్తున్నారు. కొల్లంపెంట చెంచుల పునరావాసం ఇదొక్కటే. కొమ్మనిపెంట, రాయలేటిపెంట, తాటి గుండాలకు చెందిన చెంచులు మాచారం, వట్వర్లపల్లి, సార్లపల్లి, కుడిచింతల బయలు తదితర గ్రామాలకు తరలి వెళ్లి ఆశ్రయం పొందారు. వారి ప్రస్తుత పరిస్థితి అందుకు భిన్నంగా ఏమీ లేదు. భారత్ ఆస్ట్రియా మధ్య స్నేహం బలంగా ఉందని, రాబోయే కాలంలో అది మరింత బలపడుతుందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. రెండు రోజుల రష్యా పర్యటనను ముగించుకుని భారత ప్రధాని ఆస్ట్రియా పర్యటనకు వెళ్లారు. నిన్న సాయంత్రం రాజధాని వియన్నాకు చేరుకున్న మోడీకి ఘన స్వాగతం లభించింది. ఆస్ట్రియా విదేశాంగ మంత్రి అలెగ్జాండర్ స్కాల్లెన్బర్గ్తో పాటు ఇతర అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. కాగా భారత ప్రధాని ఆస్ట్రియా పర్యటనకు వెళ్లడం నలభై ఒక్క ఏళ్లలో ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చివరిసారిగా ఇందిరాగాంధీ ఆ దేశాన్ని సందర్శించారు.
ఆ తర్వాత ఆస్ట్రియాలో పర్యటించిన రెండో ప్రధానిగా మోడీ నిలిచారు. ఈ పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ ఆస్ట్రేలియా ఛాన్సలర్ కార్ల్ అక్కడ వ్యాపారవేత్తలతో భేటీ కానున్నారు. అదేవిధంగా వియన్నాలో భారత సంతతి వ్యక్తులతో మోడీ భేటీ కానున్నట్టు సమాచారం. మరోవంక ప్రధాని మోడీ ఆస్ట్రియా పర్యటనపై భారత విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందించారు. భారత ఆస్ట్రియా స్నేహబంధంలో ఇదొక ముఖ్యమైన ఘట్టం. ప్రధాని మోడీకి ఆస్ట్రియా ఛాన్సలర్ కార్ల్ నెహమ్మర్ వ్యక్తిగత ఆతిథ్యం ఇచ్చారు. ఇది ఇద్దరు నాయకుల మధ్య మొదటి సమావేశం. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చలకు ముందుకు సాగుతున్నాయని విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఎక్స్లో పోస్ట్ చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలంలోని తెలంగాణ మోడల్ స్కూల్ హాస్టల్లో ఉదయం విద్యార్థులకు పెట్టే టిఫిన్లో బల్లి పడ్డం కలకలం రేపింది. టిఫిన్ తిన్న ముప్పై ఐదు మంది విద్యార్థులు వాంతులతో అస్వస్థతకు గురి అయ్యారు. వెంటనే హాస్టల్ సిబ్బంది విద్యార్థులను చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా ఈ ఘటనపై అధికారులు హాస్టల్ కేర్టేకర్, స్పెషల్ ఆఫీసర్కు షోకాజ్ నోటీసులు అందజేయగా నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు ఒక వంట మనిషి, అసిస్టెంట్ కుక్లను తొలగించినట్లు మెదక్ జిల్లా విద్యాశాఖ అధికారి తెలిపారు. ఆహారం తయారీలో ప్రమాదవశాత్తు బల్లి పడిపోయి ఉండవచ్చునని ప్రాథమిక నివేదికలు సూచిస్తున్నాయి. ఆహారం ఏ మేరకు విషపూరితమైందో నిర్ధారించడానికి ఆరోగ్య అధికారులు విశ్లేషణ కోసం నమూనాలను తీసుకున్నారు. దీనిపై ఆరా తీసిన డీఈఓ జిల్లా కలెక్టర్తో పాటు ఉన్నతాధికారులకు సమర్పించిన నివేదికలో విద్యార్థులకు ఉప్మా వడ్డించగా అందులో పడ్డ బల్లిని ఓ విద్యార్థి గమనించినట్లు తెలిపారు. ఈ ఘటనపై తల్లిదండ్రులు, స్థానికులు తమ ఆందోళనను వ్యక్తం చేశారు. పాఠశాల వంటగదిలో పరిశుభ్రత చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, దీనిపై సమగ్ర విచారణ జరిపి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకుంటామని పాఠశాల యాజమాన్యం హామీ ఇచ్చింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే బులెటిన్లో కలుసుకుందాం. నమస్కారం.